మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు. ఇప్పుడు మహబూబ్నగర్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే వంశీచంద్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సభాధ్యక్షులు, మీ అందరి ప్రియతమ నాయకులు కుంభం శివకుమార్ రెడ్డి గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, నారాయణపేట కొడంగల్ నాకు రెండు కళ్ళ లాంటివని చాటి చెప్పినటువంటి వ్యక్తి, నారాయణపేట ప్రాంత ప్రజల చిరకాల కోరిక కలని నిజం చేసినటువంటి వ్యక్తి, మక్తల్, నారాయణపేట, కొడంగల్ నియోజకవర్గాలకు 1,30,000 ఎకరాలకు కృష్ణమ్మ నీళ్లు ఎత్తిపోసి నారాయణపేట ప్రాంత రైతుల కాళ్ళు కృష్ణమ్మ నీటితో కడిగినటువంటి గౌరవనీయులు యనుముల రేవంత్ రెడ్డి గారికి, వేదికలు అలంకరించినటువంటి స్థానిక శాసనసభ్యురాలు చిట్టెం పర్ణికారెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర ప్రభుత్వ ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధి జితేందర్ రెడ్డి గారికి, పెద్దలు గురునాథ్ రెడ్డి గారికి, ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్ గారికి, గౌరవ శాసనసభ్యులు శ్రీహరి ముదిరాజ్ గారికి, వీర్లపల్లి శంకర్ గారికి, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి, జిఎంఆర్ గారికి, అనిరుద్ రెడ్డి గారికి, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, వేదికను అలంకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ, ఇక్కడికి నారాయణపేట నియోజకవర్గ నలుమూలల నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులకి, రేవంత్ రెడ్డి గారికి మాకు సాగునీరు అందిస్తున్నందుకు మేము కృతజ్ఞతగా ఇక్కడికి తరలి వచ్చినామని చెప్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మొదటగా మీ అందరి తరపున ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన కలలని సాకారం చేస్తున్నటువంటి నారాయణపేటని అభివృద్ధి పదంలోకి నడిపిస్తున్నటువంటి యనుముల రేవంత్ రెడ్డి గారికి మీ అందరి తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ మిమ్మల్ని అందరినీ కూడా చూస్తూ ఉంటే నారాయణపేట నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుంచి, ప్రతి పల్లె నుంచి, ప్రతి తండ నుంచి విచ్చేసినటువంటి ప్రజానీకాన్ని చూస్తూ ఉంటే ఇది కేవలం జన జాతర మాత్రమే కాదు, నారాయణపేటలో మొదలైనటువంటి మహబూబ్ నగర్ జైత్ర యాత్రలాగా కనిపిస్తున్నది.
దేశం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రచార కార్యక్రమాన్ని మన తుక్కుగూడలో జనజాతరలో భాగంగా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దేశంలో ఉన్నటువంటి ప్రచారాన్ని మనం ప్రారంభిస్తే, మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రచార కార్యక్రమాన్ని నారాయణపేట నుంచి ప్రారంభించినందుకు వారికి నేను మీ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇవాళ మనందరికీ ఒక సువర్ణ అవకాశం దక్కింది. రేవంత్ అన్న చాలా స్పష్టంగా చెప్పిండ్రు, ఇదే వేదిక మీది నుంచి శాసనసభ ఎన్నికలకు ముందు వచ్చినప్పుడు నాకు కొడంగల్, నారాయణపేట రెండు కూడా రెండు కళ్ళ లాంటివనే మాట చెప్పిండ్రు. నేను కొడంగల్కి ఎన్ని రూపాయలు ఇస్తానో, కొడంగల్లో ఎంత అభివృద్ధి పరుస్తానో, నేను నారాయణపేటను కూడా సమానంగా చూస్తాను, నారాయణపేటను కూడా కొడంగల్కి సమానంగా అభివృద్ధి పదంలోకి నడిపిస్తానని స్వయంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, మొన్న కొడంగల్లో 5,000 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులకు కొడంగల్లో శంకుస్థాపన చేయడం జరిగింది. వారు చెప్పిండ్రు, కొడంగల్కి ఎన్ని ఇస్తానో నేను నారాయణపేటకి అన్ని ఇస్తా అని చెప్పిండ్రు. కొడంగల్లో ఏ విధంగా అయితే 5,000 కోట్ల రూపాయలతోటి నిధులు ఇచ్చి అభివృద్ధి పరిచిండ్రో, నెక్స్ట్ మీ అవకాశము నారాయణపేటకి పెద్ద ఎత్తున అభివృద్ధి పదంలోకి రేవంత్ రెడ్డి గారు నారాయణపేటకి నిధులు కేటాయించబోతున్నారు. ఇవాళ మనమేమో అభివృద్ధి గురించి ఆలోచన చేస్తున్నాము. మీ చిరకాల కోరిక అయినటువంటి నారాయణపేటకి జీవో 69 ద్వారా నీళ్లు అందించడానికి రేవంత్ రెడ్డి గారు 2,945 కోట్లతోటి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇన్ని ఏండ్లైనా కానీ నారాయణపేటకి రైల్వే లైన్ లేదు. కృష్ణా వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ లేకపోతే ఇవాళ మన పవర్ ఎట్లుందంటే, మన బలం ఎంత పెరిగిందంటే, దశాబ్దాలుగా మనకు రైల్వే లైన్ లేదు. కానీ మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే స్వయంగా సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించినటువంటి జోనల్ మేనేజర్ అరుణ్ కుమార్ జైన్ అనేటువంటి వ్యక్తి మన బిడ్డ దగ్గరకు వచ్చిండు. ఆయననే రైల్వే శాఖనే మన ముద్దు బిడ్డ దగ్గరకు వచ్చి రేపు మీ అందరి కల అయినటువంటి వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ రాబోతుంది. నారాయణపేటకి ఇవాళ ఇగో పర్ణికం వేసినటువంటి నారాయణపేటలో నేసినటువంటి చేనేత వస్త్రం ధరించి చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నారాయణపేటలో ఒక టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేయబోతున్నారు అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనమేమో అభివృద్ధి గురించి ఆలోచన చేస్తున్నాము, నారాయణపేటను ఎట్లా అభివృద్ధి పరచుకోవాలని ఆలోచన చేస్తున్నాము. మన జయమ్మ చెరువు ఎట్లా నింపుకోవాలి, ధన్వాడ పెద్ద చెరువు ఎట్లా నింపుకోవాలి, ఇక్కడ ఉన్నటువంటి చెరువులు నింపుకొని మన పొలాలలోకి నీళ్ళు ఎట్లా తీసుకురావాలి, మనకు రైల్వే లైన్ ఎట్లా తీసుకురావాలి, మన కారుకొండ కానీ కానుకుర్తి కానీ గార్లపాడు కానీ మనం ఎట్లా మండలాలు చేసుకోవాలని మనం ఆలోచన చేస్తున్నాం. ఇవాళ ఎన్నికలు వచ్చినాయి, మనమేమో అభివృద్ధి గురించి ఆలోచన చేస్తుంటే ఎన్నికలు రాగానే ఓట్ల కోసం మన గల్లీలు తిరగనీకే ఇవాళ వస్తున్నారు. ఇవాళ మోపైన అందరు కూడా ఇందాక సంపదన చెప్పిండు, టీఆర్ఎస్ పార్టీ ఖతమైపోయింది, టీఆర్ఎస్ గురించి ఇక మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. బీజేపీ వాళ్ళు ఇవాళ పొడుగు పొడుగు మాటలు చెప్పుకుంటా మన ఊర్లలో తిరుగుతున్నారు. ఇవాళ చెప్తున్నారు, నేను పుట్టింది నారాయణపేట, నేను పెరిగింది నారాయణపేట అని చెప్తున్నారు. అమ్మా దొరసాని, నువ్వు పుట్టింది పెరిగింది నారాయణపేట అయితే నారాయణపేటకి అదనంగా ఒక్క రూపాయి తెచ్చినావంటే తప్పుడు చేస్తలేదు. నేను ఇవాళ అడుగుతున్నా, నారాయణపేట ప్రజలందరి తరపున, నారాయణపేట ప్రజల సమక్షంలో అడుగుతున్నా, అమ్మా నారాయణపేటకి ఒక్క రూపాయినన్నా అదనంగా నువ్వు నిధులు తీసుకొచ్చినవా? ఏదన్నా ఒక్క ప్రాజెక్టు తీసుకొచ్చినవా? ఏదైనా ఒక్క పథకాన్ని తీసుకొచ్చినావని నేను ఇవాళ అడుగుతున్నా. మొన్న రేవంత్ అన్న మాట్లాడుతూ ప్రజలందరూ కూడా అనుకుంటుంటే దొరసాని అనంటే నన్ను దొరసాని అంటవా అని అన్నది. నేను ఇలా చెప్తున్నా, బరాబర్ నువ్వు దొరసానివే, మామూలు దొరసానివి కాదు, మామూలు దొరసానివి కాదు, ఒళ్ళంతా అహంకారంతో నిండినటువంటి అహంకారత పూరితమైనటువంటి దొరసానివి. పూటకొక పార్టీ మార్చే, మొన్న తెలుగుదేశము, మొన్న సమాజ్వాదీ పార్టీ, తర్వాత కాంగ్రెసు, ఇలా భారతీయ జనతా పార్టీ, రేపు ఎంఐఎం టిఆర్ఎస్ కి పోతుందేమో. పూటకొక పార్టీ మార్చే అవకాశవాద దొరసానివి నువ్వు. బడుగు బలహీన వర్గాలని ఓర్వలేనటువంటి బలహీన వర్గాల వ్యతిరేక దొరసానివి నువ్వు. గద్వాలలో బంగ్లా రాజకీయాలు చేసే అహంకారిత పూర్వమైనటువంటి దొరసానివి. నేను ఇలా చెప్తున్నా చాలా బాధ్యతతోటి, ముదిరాజుల వ్యతిరేక దొరసానివి నువ్వు. ఇక్కడ మా శ్రీహరన్ ఉన్నాడు, శ్రీహరి ముదిరాజు ఉన్నాడు. చాలా చిన్న కుటుంబం నుంచి ఒక ముదిరాజు బిడ్డగా రాజకీయాలలో ఎదుగుతుంటే రేవంత్ అన్న శ్రీహరి అన్న పడుతున్నటువంటి కష్టాన్ని చూసి టికెట్ ఇచ్చి శ్రీహరి అన్నని ఎమ్మెల్యేగా చేయాలని చూస్తే ఒక ముదిరాజు బిడ్డ ఎమ్మెల్యేగా అవ్వడం చూసి ఓర్వలేక శ్రీహరి ముదిరాజుని ఓడగొట్టనీకే ఆమె సొంత పార్టీ నుంచి పోటీ చేసిన జలంధర్ అన్న కూడా వెన్నుపోటు పొడిచి వాళ్ళ తమ్ముడైనటువంటి రామ్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చినటువంటి ముదిరాజుల వ్యతిరేక దొరసాని నువ్వని అలా చెప్తున్నా. ముదిరాజుల వ్యతిరేక కాదు, ఇక్కడ మా సరితమ్మ ఉన్నది. మా సరితమ్మ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక యాదవ కురుమ ఎమ్మెల్యే ఉండాలని మా సరితమ్మకు టికెట్ ఇస్తే మా సరితమ్మని ఓడగట్టనీకే నీ అల్లుడికి మద్దతు ఇచ్చి నీ అల్లుడిని గెలిపించుకున్నటువంటి యాదవ కురుమ వ్యతిరేక దొరసాని వినువని నేను ఇలా చెప్తున్నా.
నువ్వు నిజంగా దొరసానివి, ఈ ప్రాంత ప్రజలని ఓట్ల కోసము ఈ ప్రాంత ప్రజలని మోసం చేస్తున్నటువంటి దొరసానివని నేను చాలా బాధ్యతతోటి ఇవాళ నేను చెప్తున్నా. ఇవాళ అంటది నాది నారాయణపేట, నారాయణపేట మొత్తం నేను చెప్పినట్టు వింటారని చెప్తున్నది ఆ దొరసాని. నేనే అలా అడుగుతున్నా, నిజంగా నువ్వు నారాయణపేట బిడ్డవైతే నారాయణపేటకు వచ్చినటువంటి సైనిక్ స్కూలు ఇక్కడి నుంచి పోతుంటే నువ్వు ఎప్పుడన్నా మాట్లాడినవా అని నేను అడుగుతున్నా. నువ్వు ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఉన్నావు, కేంద్రంలో మీ ప్రభుత్వం ఉన్నది. వికారాబాద్ కృష్ణా లైన్ గురించి నారాయణపేటకి రైల్వే లైన్ రావాలని ఎప్పుడన్నా నువ్వు ప్రయత్నం చేసినవా? నరేంద్ర మోడీ దగ్గరకు పోయి జాతీయ ఉపాధ్యక్షురాలు పదవి అడుక్కున్నావు, కానీ మా నారాయణపేటకి రైల్వే లైన్ కావాలని ఎప్పుడన్నా అడిగినవా అని నేను అడుగుతున్నా. ధన్వాడ బిడ్డనని చెప్తావు, ధన్వాడ నుంచి చాలా మంది వచ్చింది ఇక్కడ. ధన్వాడ పెద్ద చెరువు నింపనీకే ఎప్పుడన్నా ఆలోచన చేసినావని అడుగుతున్నా. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు చాలా మంది చాలా సార్లు కోయిల్ సాగర్ నీళ్లు, మా ప్రశాంత్ అన్న ఇక్కడే ఉన్నాడు, ప్రశాంత్ అన్న ఊర్లో తీలేర్ల కోయిల్ సాగర్ నీళ్లు వచ్చి పడతాయి. అక్కడి నుంచి ఒక్క కాలువ తవ్వుతే నీళ్ళు వచ్చి ధన్వాడ పెద్ద చెరువులో పడతాయని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు పట్టించుకున్నావా? నువ్వు నారాయణపేట బిడ్డే అని, ధన్వాడ బిడ్డే అని కేవలం ఇక్కడ ఓట్ల కోసం మాట్లాడుతావు తప్ప నీకు కేవలం పదవుల మీద ఉన్నటువంటి ప్రేమ కానీ ప్రజల పట్ల ఏమాత్రం మమకారం లేదని సందర్భంగా చెప్తున్నా. ఇంకో మాట చాలా బాధతోటి చెప్తున్నా, నా హృదయంలో నుంచి వస్తుంది ఈ మాట. ఆమె చెప్తుంది, నేను చిట్టెం నర్సిరెడ్డి వారసురాలని ఎలక్షన్లప్పుడు వచ్చి చెప్తుంది. అవునా? చిట్టెం నర్సిరెడ్డి వారసురాలని చెప్తుంది ఎలక్షన్లప్పుడు. నేను ఇవాళ చెప్తున్నా, మేము కాంగ్రెస్ పార్టీ చిట్టెం నర్సిరెడ్డి సంగం బండ ప్రాజెక్టు కట్టినాము. సంగం బండ ప్రాజెక్టు పేరే చిట్టెం నర్సిరెడ్డి పేరుతో ఉన్నది. నేను ఇవాళ డీకే అరుణమ్మని సూటిగా ప్రశ్నిస్తున్నా, 20 ఏండ్ల నుంచి సంగం బండ ప్రాజెక్ట్ కింద ఉన్నటువంటి నిర్వాసితులు మాకు పరిహారం ఇస్తే మేము బండ పగలగొట్టనిస్తాము, 25,000 ఎకరాలకు నీళ్లు అందిస్తామంటే డీకే అరుణ మంత్రిగా ఉండి అధికారంలో ఉండి ఒక్కరోజు కూడా వాళ్ళ తండ్రి గారి పేరు మీద ఉన్నటువంటి ప్రాజెక్టు కిందకి నీళ్లు పంపేందుకు ప్రయత్నం చేయలేదు. ఇవాళ మన ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు. 3 నెలలు కూడా దాటక ముందే 10 కోట్ల 70 లక్షల రూపాయలు కేటాయించి ఇవాళ సంగం బండ పగులుతుంది. చిట్టెం నర్సిరెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి చిట్టెం నర్సిరెడ్డి సంగం బండ ప్రాజెక్టు కింద ఉన్న సంగం బండ బద్దలైతుంది. అక్కడ ఉన్నటువంటి 25,000 ఎకరాలకు నీళ్లు అందుతున్నాయి. ఇవాళ మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, నిజంగా చిట్టెం నర్సిరెడ్డి గారి వారసులు ఆయన పేరు చెప్పుకొని ఓట్లు అడిగే డీకే అరుణనా నర్సిరెడ్డి గారి పేరుని ఎక్కువ చేసే విధంగా ఆయన పేరు మీద ఉన్నటువంటి ప్రాజెక్టు కింద నీళ్లు పారించేటువంటి రేవంత్ రెడ్డి గారా కాంగ్రెస్ పార్టీ? మీరే ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ మనందరికీ కూడా ఒక సువర్ణ అవకాశము. మన బిడ్డ, మన పాలమూరు ముద్దు బిడ్డ మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ ప్రాంతానికి సాగునీరు కావాలన్నా, త్రాగునీరు కావాలన్నా, ఇందాక పర్ణికమ్మ అడిగినరు, కోయిల్కొండలో సాగునీటి తాగునీటికి ఇబ్బంది అవుతుంది అనగానే అక్కడికి పర్ణికమ్మ పోగానే రేవంత్ అన్న చెప్పిండు, ఏం బాధపడకు తల్లి, నేను ఎన్ని నిధులు కావాలంటే అన్ని నిధులు కేటాయిస్తా, నారాయణపేటల త్రాగు చేసేటువంటి బాధ్యత నాది అని ముఖ్యమంత్రి గారు చెప్తుండ్రు. ఇక్కడ సాగునీరు కావాలన్నా, త్రాగునీరు కావాలన్నా, ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, మనకు వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ వచ్చి నారాయణపేటకు రైల్వే స్టేషన్ రావాలన్నా, ఇక్కడ మనకు పద్మశాలీలకు పెద్ద ఎత్తున టెక్స్టైల్ పార్క్ రావాలన్నా, మనకు కొత్త మండలాలు కావాలన్నా, ప్రతి గ్రామంలో రోడ్లు కావాలన్నా, నారాయణపేట పట్టణంలో ఇన్నేళ్ళైనా కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు. మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నారాయణపేట పట్టణానికి కావాలన్నా, దళిత గిరిజన బడుగు బలహీన మైనార్టీ వర్గాలకు అండగా ఉండాలన్నా, ఇవాళ ముదిరాజులకు న్యాయం జరగాలన్నా, మొన్న ప్రభుత్వంలో గొల్ల కుర్మలకు డీడీలు తీసుకొని గొర్రెలు ఇవ్వకుండా మోసం చేసిన వాళ్లకు న్యాయం జరగాలన్నా, ఇవన్నీ జరగాలంటే ఎవరి వల్ల కాదు, మన పాలమూరు ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారి వల్ల అవుతుంది. వారే మన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు, సంక్షేమాన్ని మనకిస్తారనే మాట తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఇక్కడ ఉన్నటువంటి నారాయణపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి, ప్రతి పల్లె నుంచి, ప్రతి తండ నుంచి వచ్చినటువంటి మీ అందరికీ చేతులు జోడించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, చేతు గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిగా సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖార్గే, రాహుల్ గాంధీ గారు, మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు బలపరిచినటువంటి కాంగ్రెస్ అభ్యర్థిగా దయచేసి మీ అమూల్యమైన ఓటు నా గుర్తైనటువంటి చేతి గుర్తుకు వేసి నన్ను మహబూబ్ నగర్ ఎంపీగా గెలిపించవలసిందిగా రేవంత్ రెడ్డి గారి అండతో, పర్ణికమ్మ సహకారంతో ఈ నారాయణపేట ప్రాంతానికి సేవ చేసుకునే అవకాశం నాకు కల్పించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ధన్యవాదాలు వంశీచంద్ రెడ్డి గారు. ఇప్పుడు అందరూ.